వృషభ రాశి వారికి మరో మూడు రోజుల్లో నైంటీ నైన్ పర్సెంట్ జరిగేది ఇదే. మీరు నక్క తోక తొక్కినట్లే ఇక మీ అదృష్టం ఎవరు కూడా ఆపలేరు. అలాగే వృషభ రాశి వారు ఈ నెల ఆరు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ వీడియోని చూడండి. ఎక్కడ ఈ వృషభ రాశి వారి యొక్క జీవితం ఈ నెలలో ఈ విధంగా సాగిపోతుంది. అలాగే ఈ నెల వారు వినబోయేటటువంటి ఆరు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే వృషభ రాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి మరిన్ని శుభ ఫలితాలు పొందవచ్చు అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అవకాశాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో అర్థమవుతుంది. రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి వారు స్థిరత్వాన్ని, సహనాన్ని మరియు పట్టుదలకు పేరు పొందును వ్యక్తులు. ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీలోనే సహ సహస గుణాలు మరింత ప్రకాశవంతంగా వెలుగుతాయి. మీరు నమ్మకమైన, స్థిరత్వమైన మరియు ఆధారపడదగిన వ్యక్తిగా పరిగణించబడతారు. మీరు పట్టుదల అంటే మీ పట్టుదల మరియు కఠోర శ్రమ మిమ్మల్ని మీ లక్ష్యాలను సాధించిన సాధించేలా చేస్తుంది. ఎటువంటి సమస్యలు ఎదురైనా మీరు ఆగిపోవడానికి ఇష్టపడరు. మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో సౌందర్యాన్ని గ్రహించి సా సంగీతం, కళ మరియు సుందరమైన వాతావరణం పట్ల మీకు అభిరుచి ఉంటుంది. మీరు విలువైన సలహాదారులుగా మారగలిగే శాసన బుద్ధి, లోతైన ఆలోచన కలిగి ఉంటారు. స్నేహితుడు మరియు కుటుంబ సభ్యులలో మీరు గొప్ప విశ్వాస పాత్రగా ఉంటారు. వారి రహస్యాలు కాపాడుతూ మీరు తెలివైన ఆర్థిక నివాళుగా ఉండి స్థిరత్వం మరియు భద్రతను ప్రాధాన్యత ఇస్తారు. మీలో ఉన్న సహనం మిమ్మల్ని కష్టతరమైన పరిస్థితి ఎదుర్కొనేలా చేస్తుంది. జీవితంలో నాణ్యమైన అనుభవాలతో సుఖాలను ఇష్టపడే మీరు మంచి ఆహారం, సంగీతం మరియు సామాజిక సమస్యలన్నీ ఆస్వాదిస్తారు. జీవితంపై మీరు మెల్లగా ఆలోచన ఆలోచనాత్మక విధానంతో ముందుకు సాగుతారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. నమ్మకత్వం మరియు కృతజ్ఞత మీ ప్రధాన విలువగా మీకు నచ్చిన వ్యక్తులకు, వస్తువులకు మీరు అపారమైన విశ్వాసాన్ని చూపిస్తారు. అయితే ఈ నెలలో ఈ రాశి యొక్క అధిపతి అయిన శుక్రుడు లాభ స్థానంలో ఉన్నంతగా ఉండటం వల్ల మీ మీ శాశ్వత గుణాలు మరింత ప్రాప్తమవుతాయి. మీకు విజయం మరియు సంతృప్తి లభిస్తుంది. అలాగే ఆరు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే ఏ పరిహారం చేసుకోవాలి, ఈ పూర్తి అంశాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే మొదటి రాజ్ అంటే ఈ వృషభ రాశి వారికి మొదట శుభవార్త ఏమిటంటే మీ మీ ఆర్థిక స్థితి ఈ నెలలో ఈ ఆర్థిక పరిస్థితిని అద్భుతంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభ స్థానంలో ఉన్నంతగా ఉండటం, అదేవిధంగా సూర్యుడు, బుధుడు మరియు రాహువు కూడా లాభస్థానంలో సంచరించడం వల్ల మీరు ఊహించని ఆర్థిక లాభాలు పొందుతారు. ఇది ధన సంపాదనకు సంబంధం పెరుగు పెంపొందించుకోవడానికి అత్యంత అనుకూలమైన సమయం. మీరు వివిధ మార్గాల ద్వారా అంటే మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో పెట్టుబడుల్లో లేదా ఇతర ఆదాయ ఆదాయాల ద్వారా ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ నెలలో ఋతువులు మీ ధనస్థానానికి అధిపతి లాభ స్థానంలో ఉండడం వల్ల మీ కృషి మరియు నైపుణ్యతానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇలాగే రెండు ఇంట్లో కుజుడు సంచలనం వల్ల ఖర్చు విషయంలో కొత్త జాగ్రత్త అవసరం. అయితే సంపాదన బాగా ఉంటుంది. మీరు అనవసర ఖర్చులు నియంత్రించి ముఖ్యమైన విషయాలు ప్రాథమిక ఇస్తారు ఇస్తారు. మీరు చేసే పెట్టుబడుల్లో భవిష్యత్తులో మంచి రాణిస్తాయి. మీరు భూమి, ఆస్తి లేదా ఆలోచించినటువంటి అయితే ఈ అనుకూలమైన సమయం. బృహస్పతి ప్రభావం వల్ల మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు సరైన నిర్ణయం నిరూపించడానికి ఈ దీర్ఘకాలిక మరియు లాభాలను తీసుకు తీసుకువస్తాయి. ఈ నెల మధ్యలో మీరు ఒక ప్రధాన ఆర్థిక సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. ఇది మీకు మానసిక ప్రశాంతత చేస్తుంది. మీరు పాత బకాయిలు వసూలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. బ్యాంకింగ్ మరియు ఆర్థిక సంస్థలతో మీరు వ్యవహారాలు సజావుగా సాగుతాయి. మీరు భవిష్యత్తులో కోసం ఆర్థిక ప్రణాళికలు తయారు చేసుకుంటారు. ఇది మీది ధన భద్రతను పెంపొందిస్తుంది. మొత్తంగా ఈ నెల మీరు ఆర్థికం అంటే ఆర్థిక జీవితానికి అత్యంత అనుకూలమైన ఇది స్థిరంగా ఉద్ధరిస్తుంది. ఇక రెండో ఇక రెండో శుభవార్త ఏమిటంటే మార్చి నెలలో మీరు మీ వృత్తి జీవితంలో విజయవంతంగా ఉంటుంది. ఈ రాశి అధిపతి అయిన శుక్రుడు ఉన్నతంగా లాభస్థానంలో ఉండటం వల్ల మీరు మీ మీ కెరియర్లో విజయాన్ని సాధిస్తారు. శుక్రుడు అను అనుకూల స్థితిలో ఉండడం వల్ల మీ సృజనాత్మకత, నైపుణ్యం గుర్తించబడతాయి. ఈ మీ ప్రొఫెషన్ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. మీ కెరియర్ స్థానానికి అధిపతి అయిన గృహం తన సొంత రాశిలో మరియు క్రమస్థానంలో ఉండడం వల్ల మీరు మీ వృత్తిలో స్థిరమైన పురోగతి చూస్తారు. బృహస్పతి ప్రభావం వల్ల మీరు ఉద్యోగంలో ప్రమోషన్ లేదా మెరుగైన స్థానాన్ని పొందవచ్చు. పని ప్రదేశంలో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ మీరు వాటిని సమర్థతతో అధి అధిగమిస్తారు. బుధుడు లాభస్థానంలో ఉండడం వల్ల మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఇది మీ యొక్క పని ప్రదేశంలో మెరుగు అంటే బాగా కలిసి వస్తుంది. మీరు సహోదరులతో, ముఖ్యంగా మహిళా సహ ఉద్యోగులతో మంచి బంధాలు నెలకొ నెలకొంటాయి. మీ పని నైపుణ్యత మరియు ఆచరణాత్మక విధానం మీ సహచరులు మరియు ఆ అధికారులు మనల్ని పొందుతారు. మీరు మీ కెరియర్కి సంబంధించిన కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి ఎలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ఆత్మకు తగిన ఉద్యోగాన్ని పొందుతారు. ఈ నెల మొదటి వారంలో మీకు కొత్త ప్రాజెక్టుకు చేపడతారని నిరూపించబడుతుంది. మీరు సమయానికి కృషితో పని చేయడం ద్వారా, మీ పనిని సమర్థంగా నిరూపించడం ద్వారా ఈ నెల చివరలో మీ కృషిని గుర్తింపుతారు. ఒక అవార్డు లేదా ప్రశంసను పొందవచ్చు. మొత్తంగా చూసుకుంటే ఈ నెల వృత్తి జీవితంలో మీరు ప్రగతికి అనుకూలమైన సమయం. ఇది మీకు వృత్తిపరమైన సంతృప్తిని తెస్తుంది తెస్తుంది. ఇక మూడో శుభవార్త ఏమిటంటే ఈ నెలలో ఈ వారం వ్యాపారం అంటే మీ వ్యాపార కార్యక్రమం పాటు సజావుగా సాగుతాయి. ఈ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం వల్ల మీరు వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. బుధుడు వాణిజ్య గృహం లాభ స్థానంలో ఉన్నప్పటికీ కొంత బలహీనమైన బలహీనంగా ఉండ ఉన్నాడు కాబట్టి వ్యాపారం నిర్మాణాలు విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అయినప్పటికీ మీరు తగిన తగిన యోజనతో పనిచేస్తే గణనీయమైన నష్టాలను నివారించగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు జాగ్రత్తగా ముందుకు సాగాలి. ముఖ్యంగా కొత్త పెట్టుబడితో లేదా విస్తరణకు సంబంధించిన రెండో ఇంట్లో కుజుడు సంచారం వల్ల ఆర్థిక నివారణకు కొత్త సలహాగా ఉండవచ్చు. కాబట్టి మీరు బడ్జెట్ జాగ్రత్తగా నివారించడం ముఖ్యం. మీరు వ్యాపారంలో కొత్త భాగస్వాములు లేదా క్లయింట్లు పొందే అవకాశం ఉంది. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. ఈ నెల మొదటి అర్ధ భాగంలో మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన ఒప్పందాన్ని ముగించవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు సంతోషం ఇస్తుంది. నెల మధ్యలో మీ వ్యాపారాన్ని మెరుగుపరచడానికి కొత్త సంకేతము అని చెప్పుకోవచ్చు. ఇది మీ ఉత్పాదకతను పెంచుతుంది. మీ వ్యాపారం విస్తరించడానికి లేదా నూతన ప్రాంతాలకు ప్రవేశించడానికి ప్రణాళికలు రూపొందిస్తారు. వ్యాపారంలో పాల్గొన్న వ్యక్తులు వివిధ రంగాలలో లేదా వ్యాపార వెంచర్లో పాల్గొనడం వల్ల అనే అనేక వనరుల నుంచి ఆదాయంలో పెరుగుతాయి. ఈ ఈ నెల చివరిలో మీరు వ్యాపారం వ్యాపారం మరింత ప్రభావితంగా నిర్వహించబడుతుంది. ఒక కొత్త వ్యవహారాన్ని చేపడతారు. ఇక నాలుగవ శుభవార్త ఏమిటంటే ఈ నెలలో మీ కుటుంబ సభ్యుల ద్వారా మరియు వ్యక్తిగత అనుబంధాలు ఎక్కువగా సానుకూలంగా ఉంటాయి. ఈ రాశి అధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉన్నంతగా ఉండడం వల్ల మీ కుటుంబ సభ్యులకు మరింత బలపడతాయి. మీరు కుటుంబంలో గొప్ప ఆనందాన్ని సమర్థిస్తారు అనుభూ అనుభవిస్తారు. ఈ నెల కుటుంబ సభ్యులతో కలిసి గడిపే సమయం మరింతగా ఆనందదాయకంగా, విలువైందిగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కష్టంగా అనిపించే పదాలు వాడకుండా ఉండడం మంచిది. పదైన పదాలైన వాక్యాలు లేదా విమర్శలు కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు దారి దారి తీసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న విభేదాలు త్వరగా పరిష్కరించుకోవడం ముఖ్యం. లేకపోతే అది అతిపెద్ద సమస్యగా మారవచ్చు. మీ కుటుంబంలో పెద్దలు ఇచ్చే సలహాలు గౌరవించడం, అనుసరించడం వల్ల మంచి ఫలితాలు లాభిస్తాయి. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు మీద కూడా ముఖ్యంగా ముఖ్యంగా పెద్దవాళ్ళు విషయంలో ఈ నెలలో ఈ కుటుంబ సమస్యలు లేదా వేడుకలలో పాల్గొనే అవకాశాలు ఉంటుంది.
అవే మీరు ఆనందాన్ని తెస్తాయి. ఇక ఐదో శుభవార్త ఏమిటంటే ఈ నెలలో విద్యార్థులకు మంచి సమయం. ఈ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండడానికి వల్ల మీ మీరు మీ చదువులలో మంచి ప్రగతిని సాధిస్తారు. మీరు ఏకంగా మరియు గ్రహణ శక్తి పెరుగుతుంది. లాభస్థానంలో బుధుడు మరియు సూర్యుడు ఉండడం వలన చదువులో ప్రగతిని ప్రదర్శిస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. పరీక్షలు రాసి విద్యార్థులకు ఇది మంచి సమయం. ఎందుకంటే మీరు అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. పోటీ పరీక్షలు సిద్ధమైన వంటి విద్యార్థులు కూడా ఈ నెలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ నెల విద్యార్థులకు చాలా అనుకూలమైనది. మీరు మీ చదువులలో మంచి ప్రగతిని సాధించాలని మీరు ప్రేమ జీవితం చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఈ నెలలో నచ్చిన వ్యక్తిని కలుసుకొని అవకాశం ఉంటుంది. మీ అందమైన వ్యక్తిత్వం మరియు ఊహ ఊహకందని స్వభావం ఇతను మీ నైపుణ్యం ఆర్థికంగా ఇప్పటికే ప్రేమ సంబంధంలో ఉన్నవారికి మీ భాగస్వామితో అనుబంధం మరియు బలపడుతుంది. మీరు గడిపే సమయం మరింత ఆనందంగా ఉంటుంది. లో జాగ్రత్తగా ఉండాలి. పదునైన మాటల వల్ల చిన్న చిన్న విధ విభేదాలకు దారి తీయవచ్చు. మీరు ఎల్లప్పుడూ కూడా మర్యాదగా, స్పష్టంగా, సంభవంగా అంటే సం సంభాషించుకోవడం ద్వారా మీ సంభాష మీ సమస్యలను నివారించవచ్చు. గురువు ప్రభావం కూడా ఈ నెల మీ ప్రేమ జీవితంపై ప్రభావం అవుతుంది. ఇది మీకు ఆనందంగా మరియు సంతృప్తి అందిస్తుంది. మీ ప్రేమ జీవితంలో అత్యంత అనుకూలమైన ఈ నెల మీరు దానిని పూర్తిగా ఆస్వాదిస్తారు. ఇక ఈ నెల మీ నెలలో వివాహం జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే ఈ మొత్తం మీద సానుకూల అనుభవాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి అధిపతి అయిన శుక్రుడు ఉన్నంతగా లాభస్థానంలో ఉండడం వల్ల మీ వివాహ జీవితంలో ప్రేమ మరియు ఆనందం ఉంటుంది. మీ జీవితం భాగస్వామితో మీరు మంచి సలహాలను గడుపుతారు. ఒకరిని ఒకరు మరింతగా అవగాహన చూపుతారు. సమ సప్తమ స్థానంలో రెండవ ఇంట్లో ఉన్నప్పటి వల్ల కమ్యూనికేషన్ కొత్త కష్టాలన్నీ ఉండవచ్చు. అపార్ అపా.